ప్రకాష్ అన్న రాకుంటే బాగుండదని వార్నింగ్ ఇచ్చాను కాబట్టి మర్చిపోయాము. నిజంగా అంటే మాట్లాడడానికి గొంతు రావట్లేదు, చాలామంది మాట్లాడమంటున్నారు. ఇందాక అంటే జై తెలంగాణ చెప్పడం నేనైతే ఎప్పుడో బంద్ చేశాను. జై ఉద్యమకారుల జిందాబాద్ అని ఒక నినాదం రివర్స్ వెళ్ళండి, అప్పుడు వీళ్ళు సిగ్గు ఇడిసి శరం ఇడిసి ముందుకు వస్తారనే బాధ తప్ప మీరు జై తెలంగాణ చెప్పడం బంద్ చేయండి. ఫస్ట్ చెప్పాము, ఎందుకు చెప్పాలా? ఈరోజు కళాకారులను గుర్తించారు అంటే అందరి పేరు పెట్టి మాట్లాడే చాలామంది మిత్రులు వచ్చారు, అందరికీ టైం ఇవ్వండి, చాలా దూరం నుంచి వచ్చారు, అందరికీ టైం ఇవ్వాలి. నేను అది పని చేశాను, నేను అది చేశాము, ట్యాంక్ బండ్ కాడ దుంకాను, నన్ను బుల్లెట్ తగిలింది, నన్ను రేణుకా చౌదరి ఇంట్లో వేసినప్పుడు మమ్మల్ని కొట్టారు, తొట్లు వల్ల కొట్టి, ఇవన్నీ చెప్పడం కాదు. ఇప్పుడు మనం కార్యాచరణ ఏం చేయాలి, ఇవన్నీ టైం బంద్ చేయండి. మీరు పాత విషయాలు మాట్లాడకండి. కోదండరాం స్వామి గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ నిన్ను సర్పంచ్ కూడా కాడని చెప్పాడు, కానీ నీ ఉద్యమకారులు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. కేసీఆర్ ఏమన్నారు, నువ్వు సర్పంచ్గా కూడా గెలవలేవు అన్నాడు, కానీ ఈరోజు ఉద్యమకారులు అందరూ కలిసి నీకు ఎమ్మెల్సీగా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి ఉద్యమకారులు చెప్పి. ఎందుకంటే సార్ పెద్ద ఆయన 2001 2000లో గద్దరన్న వాసవి కోఆపరేటివ్ బ్యాంక్లో నేను ఎంప్లాయీగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మేము డబ్బులు పంపించింది మేమే ఉద్యమానికి. ఆ రోజు మా ఉద్యోగాలు తొలగించారు. ఈ రోజు వరకు మాకు ఉద్యోగం లేదు. 2000 సంవత్సరాల నుండి ఈ రోజు వరకు నేనే దానికి మొత్తం స్కామ్ చేశానని తప్పుదారి పట్టించాను. కేసు పెడితే సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు పోతే ఈరోజు మా కేసు వాదించిన చంద్రకుమార్ సార్ మాతో పాటు పనిచేస్తున్నాడు. ఇప్పుడు వచ్చి లాస్ట్కు ఒక చిన్న బిల్డింగ్ ఉంది అమ్ముకోండి మీకు నష్టపరిహారం అని చెప్పి లక్ష లక్ష రూపాయలకు ఇచ్చారు. అంటే మేము ఏమంటున్నాం అంటే ఎంత నష్టపోయామో మాకు తెలుసు. ఈరోజు భార్య పిల్లలు అందరూ రోడ్ల మీద పడ్డారు. ఈరోజు కనీసం ఇల్లు కట్టియలేరా మీరు? కళాకారులను గుర్తించారండి, మీరు బాగా గుర్తుపెట్టండి. కళాకారులను ఎందుకు గుర్తించారు మీరు అంటే గజ్జలు కట్టి మీకోసం పాట పాడడానికే గుర్తించారు. మీరు ఉద్యమకారులకు గుర్తించాలి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడే కానీ కళాకారులను ఉద్యమకారులకు గుర్తించలేదు, అడ్డా కూలీలుగా గుర్తించారు వాళ్ళను. అంటే వాళ్ళ పార్టీలకు మీటింగులకు గజ్జలు కట్టి దుంకడానికి గుర్తించారు. మీరు అది ఉద్యమకారుల కిందికి రారు కళాకారులు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వాళ్ళని గుర్తించినప్పుడు వీళ్ళని కూడా గుర్తించాలి కదా, ఇద్దరు సోదరులే కదా, ఇద్దరు పిల్లలే కదా. మళ్ళీ వాళ్ళని గుర్తించి వీళ్ళని ఎందుకు ధన్యావు అంటే వాళ్ళని గుర్తించావు, గుర్తించలేదు అంటే వాళ్ళను నీ పార్టీల కోసం, మీ కళాకారుల కోసం, మీ ప్రచారాల కోసం వాడుకున్నారు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అందరినీ తిట్టాం, అందరినీ చెప్పి సాలైంది. పాషం యాదగిరి అన్నని చెప్పి చెప్పి సాలైంది, వీళ్ళని చెప్పి సాలైంది. వాళ్ళు ఎవ్వరు వినరండి, ఎవ్వరు వినరు. మనం ఇందాక అన్న చెప్పినట్టు మన బాధ ఎవ్వరు వినడు. మీరు మీ వాళ్ళు ఏంటంటే అందరికీ పదవులు వచ్చింది, అందరికీ ఆర్థికంగా బాగా డెవలప్ అయ్యారు అందరూ. ఇప్పుడు ఉన్న తెలంగాణ వచ్చి మనకైతే అన్యాయం జరిగింది, మాకైతే చాలా అన్యాయం. తెలంగాణ నిజంగా చెప్పాలంటే ఒక విషయం ఈరోజు చెప్తాను.
కిరణ్ కుమార్ రెడ్డి చార్మినార్ నుంచి ఇనాయత్ అలీ బాగ్రికి మాకు అసెంబ్లీ వరకు ఒక ర్యాలీ తీస్తే 3-3 కోట్ల రూపాయలు ఇస్తాన్నాడు. కానీ మేము ఆ రోజు తీసుకోలేదు. మీరు ఎంత ద్రోహులు! మాకు ఆ రోజు తీసుకెళ్ళి మీరు బెంగళూరులో వెళ్ళండి, ఒక ర్యాలీ తీయండి అని చెప్పారు, వినలేదు. కానీ అదే సైదాబాద్లో నాకు 16 సార్లు ఇండ్లు ఖాళీ చేయించారు పోలీసు వాళ్ళు. మేమేమంటున్నాం, మీరు ఇస్తారా సస్తారా? మీరు కార్యాచరణ పెట్టండి. ఇప్పటి నుంచి మీరు ఇవన్నీ బంద్ చేయండి. కోదండరామ్ సార్ 4 కోట్లకు మనిషి గుర్తిస్తారంటే 4 కోట్లకు గుర్తించరు, 4 కోట్లకు గుర్తించరు. జిల్లాకు కనీసం ఒక 1000 మంది గుర్తించండి మీ మొఖాలకు. గవర్నమెంట్ చెప్తున్నా, ఒక 1000 మందిని గుర్తించండి చాలు. 1000 మందిని ఏ జిల్లాకు ఆ జిల్లా ఇవ్వు. నువ్వు కనీసం తిరగనికి ఇప్పుడు వయసు పెరుగుతుందండి, కనీసం వాడు బస్సులో తిరగలేడా? ఒక లేడీస్కి బస్సు ఫ్రీ ఇచ్చినప్పుడు ఒక ఉద్యమకారుని తిప్పలేవా? ఏమాత్రం కనీసం సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉంటే ఒక ఉద్యమకారుడుగా ఒక బస్సులో తిరిగాయప్ప అని చెప్పేసి ఒక మాట చెప్పలేవా నువ్వు? ఒక బస్సులో ఒక హైదరాబాద్ వచ్చే వ్యక్తి ఉంటాడు, వరంగల్లో హన్మకొండ ఖమ్మం నుంచి వస్తుంటాడు పాప, ఆయన ఒక సంతోషంగా గల్లెగురుకునే ఉద్యమకారులు ఉన్న బస్సులో రాగలుగుతానని చెప్పలేవా? కనీసం ఆధారం ఇవ్వలేవా నువ్వు? మరి ఏం చేస్తున్నట్టు? ఎవరు ఉద్యమకారులు దీంట్లో? ఎవరు చెప్పండి, మీరు ఉద్యమకారులు ఎవరో చెప్పండి. ఏమాత్రం మనకు ఏమన్నా సిగ్గు శరం ఉందా? మనకు ఏ ముఖం పెట్టుకుని ఉద్యమకారులు అని చెప్పుకుంటాం మేము? మేము ఈరోజు కొట్లాడితే మాకు దెబ్బలు పడితే మా ఈపులు సాఫ్ చేసుకుంటే ఈరోజు మీరు పదవులు పొందారు. అందరు ద్రోహులే, మీరందరు ద్రోహులే. నేను ఒకటి చెప్తున్నాను, మీరు వినండి. వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేదంటే ఇప్పుడు మలక్పేటలో ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. తాళం మీద కొట్టుడు, అందరు లోపల జొరుడు, ఎవడు వస్తాడో గవర్నమెంట్ ఎట్లా ఇస్తుంది అవి? సిటీ సెంటర్లో హైదరాబాద్లో బి బ్లాక్ మొత్తం దేవి ప్రసాద్ ఉండే ఇంటి వెనకాలనే దాదాపు వేల క్వార్టర్స్ ఖాళీ పడి ఉన్నాయి, మొత్తం ఖాళీ ఉన్నాయి. నేను కోల జనార్దన్ తీసుకెళ్ళాను, ఈ క్వార్టర్స్ అన్ని ఖాళీ ఉన్నాయి, మనకి ఎవ్వరు పట్టించుకోరు. మనిషి మనిషికి ఒకటి, మనమే ఒకటి నీకు రెండు నాకు మూడు పంచుకుందాం అని చెప్పాను. మొన్న ప్రకాష్ కూడా తీసుకెళ్ళాను, చూపెట్టాను. ఎవరు ఇస్తారు? మీరు ఆ రంగంలో దిగండి, ప్రభుత్వం అప్పుడు మీ కాళ్ళకాడికి వస్తుంది. మీరు అయ్యా ద్వారా బాంచం ద్వారా ఎన్ని రోజులు తిరుగుతారు చెప్పండి? నాకు చెప్పండి ఒకసారి, మీరు ఏం చేద్దాం చెప్పండి. సరే, కేసీఆర్ పని చేయలేదు, కేసీఆర్ని వద్దనుకున్నాం, ఈయన తీసుకొచ్చాం. ఇతను కూడా ఇప్పుడు చెయ్యడు, చేస్తా అంటాడు. మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ 5 ఏళ్ళు అయినాక మళ్ళీ చేస్తా అంటాడు, మళ్ళీ 10 ఏళ్ళు వెళ్ళిపోతుంది. ఆయన 10, ఈయన 10, ఇద్దరు కలిసి మళ్ళీ మూడో వ్యక్తి వస్తాడు. ఏంది ఇది? దీన్ని ఎక్కడ పరిష్కారం? దీన్ని ఏం చేద్దాం అనుకున్నారు మీరు? మీటింగ్ పెడితే ఏదో కార్యాచరణ కోసం పెట్టండి. మా బాధ ఏంటంటే మీటింగ్ పెడితే ఒక కార్యాచరణ పెట్టండి. ఇప్పుడు వద్దు మాకు కోదండరామ్ సార్ వద్దు, వీళ్ళు వద్దు, వాళ్ళు వద్దు. దీంట్లో మీరు ఒక 5 మంది 10 మంది కోర్ కమిటీ వేయండి, వీళ్ళే ఉద్యమకారులు, వీళ్ళే నడిపిస్తారు. వీళ్ళకి తెలియదా? అరే వీళ్ళకి చీఫ్ మినిస్టర్ కూర్చోబెడితే ప్రధాని నడిపిస్తారండి. మోదీని దింపేసి తీసుకెళ్ళి కూర్చోబెడితే ఆయన ప్రధానమంత్రి పదవి చేస్తాడు.
నేను చెప్తున్నా కదా, ఆయన కూర్చోబెట్టి హోమ్ మినిస్టర్ కూర్చోబెట్టండి, హోమ్ మినిస్టర్ నడుపుతాడో లేదో మీకంటే ఎక్కువ తెలివి ఉంది. మీకేముంది, వాళ్ళు ఎవరో పిఎల్ చెప్తే వినే వ్యక్తులు మీరు. మా గ్రాస్ నుంచి వచ్చిన వ్యక్తులు వీళ్ళు, కిందికెళ్ళి వచ్చిన వాళ్ళు, మట్టిలో పుట్టిన రత్నాలు అవి. మాకు తెలియదా ఉద్యమాలు ఎలా చేయాలో? మేము చేసిన ఉద్యమాల్లో మీరు పప్పు ఊడుకొని మీ ఆస్తులు పెంచుకొని కార్లలో తిరిగి బంగ్లాలో తిరిగి ఉద్యమకారులను కనీసం ఐడెంటిటీ కార్డు అడుగుతుంటే ఇయ్యరు, ఒక బస్ పాస్ ఇయ్యరు, ఒక హెల్త్ కార్డు ఇయ్యరు. ఏమి అన్నప్పుడు ఎందుకు ఉద్యమకారులు, ఏం సిగ్గు పెట్టుకొని మేము ఉద్యమకారులు అని చెప్పుకోవాలి? ఎందుకు చెప్పుకోవాలి ఉద్యమకారులు అని చెప్పేసి? కాబట్టి ఒక కార్యాచరణ పెట్టండి. దీంట్లోనే ఎవరు వద్దు, మన దాంట్లోనే ఎవరెవరు ఉంటారో చెప్పండి. ఒక 10 మందితో కోర్ కమిటీ అండి, 10 మంది. ఇక 5-6 సంఘాలు వద్దు. మొన్న ప్రకాష్ అన్న ఒక చెప్పారు, అన్న నువ్వు ప్రతిసారి ఒక సపరేట్ పెడుతున్నావు సపరేట్ పెడుతున్నావు అంటే సపరేట్ పెట్టడం కాదన్న, పాషమనని వాళ్ళని పిలిపించి ఏదో ఒకటి చేద్దామనే ఒక ఆతృత తప్ప నాకేం లేదు అని చెప్తే సరే మంచిది అన్నాం. నేను ఆ జాన్వేశ్వరితో కూడా వెళ్ళాను. నా పాత మిత్రుడు అన్న కొంచెం మద్దతు చేయి ఉద్యమకారుల కంటే చేస్తాను అన్నాడు. చేస్తాను నేను తప్పకుండా, మేము ప్రకటిస్తాం. సరే సిపిఎం పార్టీగా మీరు సపోర్ట్ చేయకపోవచ్చు, సిపిఎం పార్టీగా సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ ఒక వ్యక్తిగా ఒక ఉద్యమకారుల మద్దతుగా వాళ్ళు చేస్తామన్నారు. సరే, కానీ వాళ్ళు వస్తారా రారా తర్వాత విషయం. నేనేమంటున్నా అంటే మన దాంట్లోనే కోర్ కమిటీ వేయండి. దీంట్లో ఎవరైనా మీ మన దాంట్లోనే ఒక కన్వీనరు ఒక చైర్మన్, వాళ్ళేంది మనకు రావా? మనం మాట్లాడడానికి రాదా? మనకు రాయడం రాదా? మనం చర్చలు చేయలేమా? మనకు పదవి మనకి ఏం రాదు? మనకు అన్నీ వచ్చు. మనకు ఏంటంటే వంతున ఒక ఇన్నోవా కారు ఉంటుంది, మన టూ వీలర్ ఉంటుంది, గంతే తేడా ఏముంటుంది? అద్దంకి దయాకర్ ఎక్కడి నుంచి వచ్చారు? నీకు అప్పుడు ఇన్నోవా ఉండేనా? నువ్వు టూ వీలర్ నుంచి వచ్చిన వ్యక్తివే కదా, మాకు తెలియదా? కేపాల్ దగ్గర మనం పోలేదా ఇద్దరం? కాబట్టి సరే మనతోనే ఏమున్నది ఏం లేదని కాదు, మీరు ఎప్పుడే కానీ పదవులు వచ్చిన వాళ్ళు ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోరు, మీరు అది మర్చిపోండి. మనల్ని ఎవ్వరు పట్టించుకోరు, 100% మీకు పట్టించుకోరు. ఇంకా మిమ్మల్ని చూడి ఇన్సల్ట్గా మాట్లాడతారు వాళ్ళు. మాట్లాడతారు, ఏం తమ్మి ఎప్పుడు వచ్చినా బాగున్నావా, ఇదే ఖుషి. మన భుజం మీద చేయడం చాలు. కేసీఆర్ సార్తో నేను పోయినా దాదాపు 18 సార్లు పోయినా ప్రగతి భవన్. ఏం మాట్లాడు మన వాళ్ళు అనుకుంటారు, సార్ నా లోపలికి పోయిండు ఏం మాట్లాడొచ్చిండు, ఏముండదు. పోయి కూర్చోడు, కూర్చొని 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 ఓ గంట సేపు ఉండి ఏమొచ్చారు, ఏముండదు, ఏం మాట్లాడదు. ఇదే విషయం ఏమైనా మాట్లాడుతుంటే ఎవ్వలేదు. కాబట్టి దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు జై తెలంగాణ వాళ్ళకి చెప్పుడు మర్చిపోండి. కావాలంటే రివర్స్ రండి, రివర్స్ వెళ్దాం, రివర్స్ వెళ్దాం. ఏముంది, తెలంగాణ ద్రోహులు జిందాబాద్ ఖతం. ఏ మీటింగ్ అయినా తెలంగాణ ద్రోహులు ఇది పెట్టండి. మీరు 6 నెలలు ఈ ప్రోగ్రాం పెట్టండి, వాళ్ళకి వచ్చి మీ కళాకారులు వస్తారు. మా సార్ అంటుండే ఒక మాట, మీకు ఒక అధికారి నీ మాట వినకపోతే అక్కడ మీటింగ్ పెట్టి వాని అయ్య ఉంటాడు ఇంకో అధికారి, వాని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టాం, పక్కన కూర్చోబెట్టరా, ఆ కింద అధికారి పొద్దంతా నిలబడతారు, అదేంటి వానికి ఇన్సల్ట్ చాలా అనేవాడు. కాబట్టి మన దాంట్లోనే ఒక కార్యాచరణ పెట్టండి, ఒక కమిటీ పెట్టండి, మహిళలను కూడా పెట్టండి. ఏం చేయలేదా పాపం, హిజ్రాలు కూడా చేశారా ఉద్యమకారులు, హిజ్రాలు కూడా తిరిగారు రోడ్ల మీద, వాళ్ళకి ఎవరు పట్టించుకుంటారు?
నేను ప్రకాశ్ అని చెప్పేది అంటే ఇంకెవరు వద్దు, వీళ్ళని వాళ్ళ పిలిపిస్తే రారు. నేను చెప్తున్నా, కోదండరామ్ సార్ని దీని మీటింగ్ పెడితే కూడా నీరు గారిపోతుంది, నాకు తెలుసు నీరు గారిపోతుంది. మొన్న ఒక సోషల్ మీడియా ఒక ఆయన రాస్తున్నాడు, మీటింగ్ పెట్టి ప్రకాశ్ అన్న పెట్టిన దానికే నేను పోస్ట్ చేశా, ఏ దాంట్లో నా ఫేస్బుక్లో. కింద ఏం రాశారంటే, ఓహో కోదండరామ్ సార్ కోసం మినిస్టర్ పదవి కోసం మీరు రికమెండ్ చేస్తున్నారని రాశాడు. నేను ఇమీడియట్ డిలీట్ చేశా. బాగుండదు, ఎందుకంటే రాబోయే రోజులు అది మనకు అందరికీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి సార్ని ఉండండి అక్కడే, మన తరపు నుంచి ఒక రాయబారం మాట మాట్లాడడానికి ఉండండి, బయట నుంచి ఉండండి, బయట నుంచి సపోర్ట్ చేయమని చెప్పండి. కానీ దీంట్లో మాత్రం ఇన్వాల్వ్ కావద్దు. దీంట్లో ఎందుకంటే తిట్టుడు ఉంటుంది, అవసరం అనుకుంటే కోదండరామ్ తిడతాం, అద్దంకిని తిడతాం, ఎవరైతే ఉద్యమం మీద పదవులు అందరినీ తిడతాం, కావాలంటే రాళ్ళు కూడా ఇస్తాం. కాబట్టి మీరు దయచేసి కోర్ కమిటీ పెట్టండి. దయచేసి ఏమనుకోవద్దు, ఒక మన దాంట్లో 10 మందితో పెట్టేస్తే దానికి తప్పకుండా పెడదాం. లేదు అంటే ఒక కార్యాచరణ పెట్టండి, మలక్పేట తాళం మీద కొడదాం, ఆ క్వార్టర్స్ అందరు మనమే పంచుకుందాం. జై కూర్చున్నాం, సరిపోతుంది. జై జై తెలంగాణ పనిచేయి ఫస్ట్ చాలు. Thank you, ధన్యవాదాలు.